స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి డిఫరెంట్ కథాంశంతో తల్లి కూతుళ్ల అనుబంధాన్ని చాలా బాగా తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్ పాత్రలో చిన్నీగా నటిస్తుంది చిన్నారి శ్రీదేవి. శ్రీదేవి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీదేవి పుట్టింది కర్నూలులో. తండ్రి శ్రీహరిగౌడ, తల్లి శ్రీలక్ష్మి. ప్రస్తుతం వీరు హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. అయితే శ్రీహరిగౌడ హైదరాబాద్లోనే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం చిన్ని 4th class చదువుతుంది. అయితే చిన్నప్పటి నుంచి నటన అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో శ్రీదేవితో బుల్లితెరపైకి ఎంట్రీ ఇప్పించారు. మొదట ఆమె ప్రేమ అనే సీరియల్తో బుల్లితెరపైకి అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత పౌర్ణమి, పున్నాగ, చెల్లెలి కాపురం, కళ్యాణ వైభోగం వంటి టాప్ సీరియల్స్లో నటించింది. ప్రస్తుతం ఆమె చిన్ని సీరియల్లో చిన్నీగా చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక బుల్లితెర మీదే కాకుండా వెండి తెర మీద కూడా మెరిసింది చిన్నారి Sridevi. Ramarao on duty, major సినిమాల్లో కూడా చాలా బాగా నటించింది. ఇక హీరో కళ్యాణ్ రామ్ నటించిన బింబిసారా సినిమాలో అయితే శ్రీదేవి నటనకు గాను చాలా మంచి మార్కులు పడ్డాయి. అయితే చిన్నారి శ్రీదేవి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫ్యామిలీకి అలాగే తన షూటింగ్కి సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఇక చిన్న వయసులోనే ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుంది శ్రీదేవి. మరి చిన్ని సీరియల్లో చిన్ని పాత్రలో ఆకట్టుకుంటున్న చిన్నారి శ్రీదేవి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.